వరద గోదారమ్మ పోటెత్తుతోంది. 10 రోజులుగా ప్రశాంతంగా ఉండేటటువంటి గోదావరి ఉగ్ర రూపంలో పయనిస్తోంది. ఎగువ ప్రాంతంలో విస్తారంగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో ఆ వర్షాల నీరంతా కూడా గోదావరి నదిలోకి కొండ కోనల ద్వారా వచ్చి చేరడంతో ప్రస్తుతం అయితే అఖండ గోదావరి వద్ద మనం ఉన్నాము. ఈ అఖండ గోదావరి రోజు రోజుకి ప్రమాద స్థాయిలో ప్రవహిస్తోంది. ఇప్పుడు అటు భద్రాచలం వద్ద కానీ ఇటు దిగువనున్న ధవళేశ్వరం ఆనకట్ట వద్ద కానీ రెండు చోట్ల కూడా రెండవ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. అక్కడ చూసుకుంటే మూడవ ప్రమాద హెచ్చరికకు దగ్గరలో వరద నీరు ఉండగా ఇక్కడ కూడా మూడవ ప్రమాద హెచ్చరిక వైపు వరద నీరు కొనసాగుతోంది. అయితే మూడవ ప్రమాద హెచ్చరికకు వెళ్లకుండానే వరద తగ్గే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఎగువ ప్రాంతంలో చూసుకుంటే భద్రాచలం వద్ద ప్రస్తుతం అర అడుగు మేర వరద నీరు తగ్గినట్లుగా అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం అయితే ధవళేశ్వరం ఆనకట్టకు సమీపంలో ఉన్నటువంటి రాజమహేంద్ర వరం వద్ద పుష్కర ఘాట్ ప్రాంగణంలోని నుంచి చూస్తే ఈ అఖండ గోదావరి యొక్క మహాసముద్రాన్ని తలపిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఎంత ఉగ్ర రూపంలో గోదావరి కనపడాలంటే ప్రతి ఏడాది కూడా ఆగస్టు కానీ జూలై నెలల్లో కానీ ఈ రెండు నెలల్లోనే వరద ఉధృతి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే వర్షాకాలం వచ్చిన ఈ సమయంలోనే గోదావరి ఇంత అద్భుతంగా ఇంత భయానకంగా రెండు విధాలా చూసుకుంటే ఆ గోదావరి మాత కనిపిస్తుందని చెప్పొచ్చు. ప్రస్తుతం నాలుగు బ్రిడ్జిలు గల ఈ గోదావరిలో 3 బ్రిడ్జిల సమీపంలో మనం ఉన్నాము. ఈ 3 వారధులు చూసుకుంటే 3 వారధుల మధ్య నుండి కూడా అఖండ గోదావరి వరద ఉధృతి కొనసాగుతున్నటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. ఇక్కడ సమీపంలోనే పుష్కర్ ఘాట్ వద్ద కూడా గతం నుండి ఒక రీడింగ్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ నీటి మట్టాన్ని ఈ నగరానికి ప్రమాదం జరిగే నేపథ్యంలో ఎంత స్థాయి వరద వస్తే ఈ నగరానికి ప్రమాద సూచనలు ఉంటాయో తెలుసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి హ్యావలాక్ బ్రిడ్జికి అధికారులు గతంలోనే ఒక రీడింగ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రీడింగ్ ను చూసిన ప్రస్తుతం 56 అడుగుల వద్ద ఇక్కడ రీడింగ్ కొనసాగుతోంది. ఇక ధవళేశ్వరం ఆనకట్ట వద్ద చూసుకుంటే వరద నీటి మట్టం 15 అడుగులకు చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ దాదాపు 15 లక్షల క్యూసెక్కుల జలాలను అధికారులు దిగువకు విడిచిపెడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటు ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతానికి వెళ్ళేటటువంటి ఆనకట్ట కూడా 175 గేట్లను పూర్తి స్థాయి చూసుకుంటే దాదాపు 7-8 అడుగుల కిందకు వరద నీరు ఇక్కడ ప్రవహించేది. ప్రస్తుతం చూసుకుంటే వరద నీరు భారీ స్థాయిలో ఇక్కడ నుంచి ధవళేశ్వరం ఆనకట్ట వైపు దూసుకుపోతుంది. సమీపంలోనే దాదాపు 3 కిలోమీటర్ల దగ్గరలో ధవళేశ్వరం ఆనకట్ట కూడా ఉంది. ఈ ఆనకట్టకు ఎదురు ముందుగల ఈ బ్యారేజీల వద్ద ఇక్కడ ప్రవాహం చూస్తే ప్రమాద స్థాయిలో ఉంది. అక్కడ ధవళేశ్వరం ఆనకట్ట వద్ద కూడా అధికారులు దాదాపు 15 లక్షలకు పైనే క్యూసెక్కుల జలాలను దిగువ ప్రాంతానికి విడిచిపెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వరద పరిస్థితులను ఎదుర్కోవడానికి గత 10 రోజులుగా జిల్లా యంత్రాంగం ఇటు కోనసీమ ప్రాంతం కానీ, తూర్పుగోదావరి జిల్లా కానీ, అటు దిగువన గల పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంతాల్లో కానీ అన్ని లంక గ్రామాలను కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేశారు. ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో మరబోట్లను ఏర్పాటు చేసి ఎటువంటి ప్రమాదాల బారిన ప్రజలు పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే లంక భూములు అయితే ఇప్పటికే వారం రోజులుగా పూర్తిగా నీట మునిగి నీటిలోనే నానుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరో పక్క చూసుకుంటే పశువులు ప్రమాదాల బారిన పడకుండా ఏదైతే నదీ తీరాన ఉన్నటువంటి లంక గ్రామాల్లో వ్యవసాయం చేస్తారో పశువుల పాకలు ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా అధికార యంత్రాంగం ఖాళీ చేయించి ఎగువ ప్రాంతానికి పంపించినటువంటి పరిస్థితి ఉంది. అలాగే లంక గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా సురక్షితంగా బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి ప్రమాద హెచ్చరికల నేపథ్యంలో ఎక్కడ చూసుకుంటే నిత్యం వందలాది మందితో కలకల్లాడేటటువంటి పుష్కర్ ఘాట్ ప్రాంగణం ఇది. నిత్యం 24 గంటలు కూడా వేలాది మంది ఇక్కడి నుంచి గోదావరి మాతను దర్శించుకుని ఇక్కడ స్నానాలు ఆచరించేటటువంటి ఒక పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి రాజమహేంద్రవరంలో ఇది ఒక పవిత్రమైనటువంటి ఘాట్గా ఈ పుష్కర్ ఘాట్ విరాజిల్లుతోంది. అటువంటి పుష్కర్ ఘాట్ కూడా రాకపోకలను నిన్న ఉదయం నుంచి కూడా అధికారులు నిలిపివేశారు. ఇక్కడ బారికేడ్ని ఏర్పాటు చేసి ఎటువంటి ఎవరు కూడా లోపలికి ప్రవేశించకుండా, ఎందుకంటే ఇక్కడికి వస్తే ఎటువంటి కాలు జారి పొరపాటున గోదావరి నదిలో పడితే మనిషి బాడీ కూడా దొరికే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు. ఎందుకంటే అంత ఉగ్ర రూపంలో గోదావరి నది ప్రవహిస్తోంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రమాదాలు జరగకుండా ముందస్తుగానే అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇక్కడ పోలీస్ సిబ్బందిని కూడా పహారా పెట్టి దాదాపు 5 నుంచి 6 మంది పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ పహారా కాస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా గోదావరి నది ఉగ్ర రూపంలో ప్రవహిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రతి ప్రజలు కూడా సహకరించి ఈ గోదావరి విషయంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు కోరుతున్నారు. అయితే ఎగువ ప్రాంతంలో భద్రాచలం వద్ద కానీ, ఇటు దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ధవళేశ్వరం ఆనకట్ల వద్ద కానీ ప్రమాద హెచ్చరికల స్థాయిలో వరద ప్రవహిస్తున్న ఈ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, మరో 2-3 రోజుల పాటు ఖచ్చితంగా ప్రమాద స్థాయిలోనే వరద ప్రవహించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఎగువ ప్రాంతంలో కొద్ది తగ్గుముఖం పట్టినప్పటికీ మళ్లీ వాతావరణంలో మార్పులు వస్తే గనక ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురిస్తే మళ్లీ వరద ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే వరద తగ్గుముఖం పట్టినప్పటికీ ధవళేశ్వరం ఆనకట్ట వద్ద వరద పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టాలంటే 2-3 రోజులు ఖచ్చితంగా పడుతుంది. రేపు ఉదయం వరకు కూడా ఇక్కడైతే వరద ఉధృతి కొనసాగుతుందని, మూడవ ప్రమాద హెచ్చరికకు దాటకుండానే గోదావరి నిలకడగా ఉండే అవకాశం ఉందని అయితే ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి అనుగుణంగా అటు రెవెన్యూ కానీ, ఇటు విద్యుత్ శాఖ అధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ, ఆరోగ్య శాఖ అధికారులు కానీ అన్ని శాఖల అధికారులు కూడా అప్రమత్తమై ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రస్తుతం గోదావరి ఎటువంటి పరిస్థితుల్లో ఉంది అన్నది అధ్యయనం చేస్తూ ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉభయ గోదావరి జిల్లా వ్యాప్తంగా నెలకొందనే చెప్పవచ్చు.